ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
భార్యాభర్తలు ఇద్దరూ ఓ ప్రభుత్వాసుపత్రిలో డాక్టర్లే. పెళ్లైన ఏడాదికే వారింట్లో విషాదం నెలకొంది. భార్య అనారోగ్యంతో మృతి చెందింది. కట్ చేస్తే 6 నెలల తర్వాత పోలీసుల విచారణలో భర్తే నిందితుడని తేలింది. కర్ణాటకలో జరిగిన ఈ ఉదంతం వైద్య వర్గాలను ఆందోళనకు గురిచేసింది. మత్తుమందును రోజుల తరబడి అధిక మోతాదులో ఇచ్చి డాక్టర్ కృతికారెడ్డిని భర్త డాక్టర్ మహేంద్రరెడ్డి హత్య చేసినట్లు పోలీసులు వెల్లడించారు. డబ్బే ఈ హత్యకు కారణమా లేక కృతికకు పెళ్లికి ముందే ఉన్న లో షుగర్, గ్యాస్ట్రిక్ వంటి సమస్యలను దాచి తనకిచ్చి పెళ్లి చేశారన్న అసహనంతో హత్య చేశాడా అన్న కోణంలో దర్యాప్తు జరుగుతోంది.
బెంగళూరులో 28 ఏళ్ల డాక్టర్ కృతికారెడ్డి హత్య కేసులో 31 ఏళ్ల భర్త డాక్టర్ మహేంద్రరెడ్డి హంతకుడని 6 నెలల తర్వాత పోలీసులు తేల్చారు. ఇంట్లోనే భార్యకు అనస్థీషియా డ్రగ్స్ ను అధిక మోతాదులో ఇచ్చి మహేంద్రరెడ్డి చంపినట్లు నిర్ధారించారు. నిందితుడు మహేంద్రరెడ్డి విక్టోరియా ప్రభుత్వాసుపత్రిలో జనరల్ సర్జన్ కాగా కృతిక అక్కడే చర్మ వ్యాధుల వైద్యురాలిగా విధులు నిర్వహించేవారు. ఏప్రిల్ 21న కృతిక అస్వస్థకు గురికాగా భర్తే ఆసుపత్రికి తరలించాడు. అక్కడ వైద్యులు ఆమె చనిపోయినట్లు ధృవీకరించారు. కృతికారెడ్డి మరణంపై ఆమె తండ్రి వ్యాపారవేత్త అయిన మునిరెడ్డి ఫిర్యాదు మేరకు పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేశారు. కృతికారెడ్డి ఇంట్లో తనిఖీ చేయగా కాన్యులా, ఇంజెక్షన్ ట్యూబ్లు అనుమానాస్పదంగా కనిపించాయి. పోస్టుమార్టంలో కృతిక శరీరంలో అత్యంత ప్రభావితమైన అనస్థీషియా డ్రగ్ ప్రోపోల్ను గుర్తించారు. పోలీసుల విచారణలో నిందితుడు కీలక విషయాలు వెల్లడించాడు. ఏప్రిల్ 21న అజీర్తి చేసిందని కృతిక చెప్పడంతో తాను ఇంజెక్షన్ పేరుతో అనస్థీషియా డ్రగ్ ఓవర్ డోస్ ఇచ్చానని మహేంద్రరెడ్డి ఒప్పుకున్నాడు. అనుమానం రాకుండా ఆ తర్వాతి రోజు నిందితుడు ఏదో పని ఉందంటూ ఇతర ప్రాంతానికి వెళ్లిపోయాడు. రెండవ రోజు వచ్చి మత్తుమందును రెండోసారి అధిక డోస్ ఇచ్చి వెళ్లిపోయాడు. ఇంజెక్షన్ వేసిన చోట నొప్పిగా ఉందని ఆమె ఫోన్ చేయడంతో కాన్యులా తీయొద్దని మరో డోస్ ఇవ్వాల్సి ఉందని చెప్పాడు. ఈసారి కూడా అనస్థీషియా డ్రగ్ అధిక డోస్ ఇవ్వడంతో ఆమె అస్వస్థకు గురైంది. ఎవరికీ అనుమానం రావద్దని తానే ఆసుపత్రికి తీసుకెళ్లినట్లు నిందితుడు అంగీకరించాడు. కృతికారెడ్డి, మహేంద్రరెడ్డిలకు 2024 మే 26న వివాహం జరిగింది. పెళ్లి తర్వాత మహేంద్రరెడ్డి ప్రవర్తనలో మార్పు వచ్చిందని కృతిక తండ్రి పోలీసులకు తెలిపారు. ప్రతి చిన్న విషయానికి తన కుమార్తె తనపైనే ఆధారపడాల్సి వచ్చిందని పేర్కొన్నారు. మహేంద్రరెడ్డి తరచూ డబ్బును అడిగేవాడని, దానితో ఒక పెద్ద ఆసుపత్రిని నిర్మిస్తానని చెప్పేవాడని కృతిక తండ్రి వివరించారు.